యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో జగదేవ్పూర్ ప్రాజెక్టు విభాగం డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆర్.రూపుమ్ రాష్ట్ర స్థాయి అథ్లెటిక్ ప్రతిభతో రాష్ట్ర స్థాయి కీర్తి ప్రతిష్టలు పొందారు. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23న జరిగిన తెలంగాణ రాష్ట్ర అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో బంగారు పతాకం మరియు వెండి పతాకం సాధించి తన నైపుణ్యాన్ని చాటుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో జగదేవ్పూర్ ప్రాజెక్టు విభాగం DEE deputy executive engineer R Roopam రాష్ట్రస్థాయి అథ్లెటిక్స్ ప్రతిభలో రాష్ట్రస్థాయి కీర్తి ప్రతిష్టలు పొందారు. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23న జరిగిన తెలంగాణ రాష్ట్ర అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో బంగారు పతకం మరియు వెండి పతకం సాధించి తన నైపుణ్యాన్ని చాటుకున్నారు. అలాగే ఛత్తీస్గఢ్లో నిర్వహించిన AICS open category athletics championship టోర్నమెంట్లో అత్యుత్తమ ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వపు బి లైలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతరావు వారిని శాలువలతో ఘనంగా సన్మానించినారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.